అదిరిపోయే శుభవార్త చేయబోతున్న ప్రధాని మోడీ. అవును, ఓలా ఊబర్కు పోటీగా త్వరలో సహకార ట్యాక్సీ ప్రభుత్వమే తీసుకురాబోతుంది. సహకార్ సహకార్ ట్యాక్సీని ప్రభుత్వం అయితే తీసుకురాబోతోందన్నమాట. ఓలా ఊబర్కు పోటీగా మరో కొత్త యాప్ అందుబాటులోకి రాబోతుంది. అలాగని ఏ ప్రైవేట్ సంస్థ కాదు, కేంద్ర ప్రభుత్వమే స్వయంగా దీన్ని తీసుకురానుంది. సహకార్ ట్యాక్సీ పేరిట దీన్ని తీసుకురానున్నట్లు కేంద్ర సహకార మంత్రి అమిత్ షా ప్రకటించారు. సహకార సంఘాల మాదిరిగా ఇది పనిచేస్తుంది. దీంతో ఇందులో నమోదు చేసుకున్న డ్రైవర్లకు మేలు చేకూరుతుంది. త్వరలో ఓలా, ఊబర్, ర్యాపిడో వంటి ప్రజెంట్ ప్రైవేట్ సంస్థలకు ప్రభుత్వం నుంచే పోటీ ఎదుర్కొందన్నమాట. టూ వీలర్ కావచ్చు, ఆటోలు కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, సహకార ట్యాక్సీలో భాగంగా సేవలు అందిస్తాయని అమిత్ షా చెప్పారు. ఇందులోని లాభాలన్నీ కూడా ఏ ఒక్క కంపెనీకో పరిమితం కాకుండా డ్రైవర్లకు లబ్ధి చేకూరుతుందని వివరించారు. రానున్న కొన్ని నెలల్లో సహకార ట్యాక్సీని తీసుకురానున్నట్లు చెప్పారు. ఇప్పటికే ఇది ప్రయోగాత్మకంగా పశ్చిమ బెంగాల్లో అమలైతే అవుతుంది. ఇక కర్ణాటకలో ఆటోలు, క్యాబ్ యూనియన్లు కలిసి నమ్మ యాత్రి పేరిట ఒక యాప్ను కూడా తీసుకొచ్చాయి. ఇందులో లాభాలు డ్రైవర్లకే చెందుతాయి. సహకార ట్యాక్స్ కూడా ఇలాగే ఉంటుంది. సో కేంద్ర ప్రభుత్వం దీన్ని తీసుకొస్తుంది కాబట్టి మొత్తంగా దేశవ్యాప్తంగా ఉన్న వాహనదారులు ఎవరైతే ఈ ప్రైవేటు వాహనదారులు నడిపే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీటిలో పెట్టి ర్యాపిడో తరహాలో బైకులు కావచ్చు, ఆటోలు కావచ్చు, ఓలా ఊబర్ టైప్లో కార్లు కావచ్చు, ఇలా ఇవన్నీ కూడా వీరైతే ఇందులో పేర్లు నమోదు చేసుకొని పెట్టుకోవచ్చు. అప్పుడు ఒక నెంబర్ అయితే యాప్ అయితే ఇస్తారు. ఆ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకొని బుక్ చేసుకున్నట్లయితే రావడం జరుగుతుంది. అయితే ప్రజలకు ఉపయోగం ఏంటని చూసుకున్నట్లయితే ప్రైవేట్ సంస్థల నుంచి ధరలు అయితే ఎక్కువగా ఉంటున్నాయి. ఆ ధరలు ఎక్కువగా వసూలు చేస్తున్నారు. కానీ ప్రభుత్వం తీసుకొస్తుంది కాబట్టి ధరలు చాలా తక్కువగా ఉంటాయన్నమాట. సో తక్కువ డబ్బులతో ప్రయాణం అయితే సుఖవంతంగా చేయొచ్చు, ప్రభుత్వమే నిర్వహిస్తుంది కాబట్టి. సో ఇది మనకి latest అప్డేటు. తొందరలోనే మనకి మే నెల నుంచి అయితే తీసుకురావాలని భావిస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.